ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ పాడ్యమి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల అరవై. ఈరోజు మూడు వందల అరవైవ రోజు మూడు వందల అరవైవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ ఘంటసాల మాస్టర్ గారు శ్రీ వెంకటేశ్వర స్వామి గురించిన పాడినటువంటి ఈ చక్కని పాటను మనం పాడుకుని ఆనందిద్దాం. పాట నిడివి మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు. శ్రీశైలవాస శేషాద్రివాస గరుడాద్రివాస వెంకటాద్రీశ నారాయణాద్రీశ వృషభాద్రివాస వృషశైలవాస సర్వలోకేశ. ఆ తిరువెంకటాధీశ జగదీశ కరుణ నేలగరావే కమలేశ తిరువెంకటాధీశ జగదీశ. కోటి గొంతులు నిన్ను గోవిందయని పిలువ, కోటి చేతులు నీకు కోరి జ్యోతలు చేయా, కోరికల తీర్చేటి కొంగు బంగారమై కొండలేడింటిపై కొలువు తీరేవయ్య చిరువెంకటాధీశ జగదీశ. పాతకమ్ముల దీచు పంచదారల మడుమ బహుపుణ్యప్రదమైన స్వామి హృద తీరాన ఆనంద నిలయాన అందాల కొలువున్న ఆనంద రూపమము ఆదరించగరావే తిరువెంకటాధీశ జగదీశ.
శివరూపమీవంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందరింకొందరు. శివరూపమీవంచు చెప్పుదురు కొందరు, ఆదిశక్తి వటంచు అందురింకొందరు. నారాయణుండంచు నమ్ముదురు కొందరు, మూడు శక్తులు కూడా ముచ్చటౌ రూపము. తిరువెంకటాధీశ జగదీశ, కరుణ నేలగరావే కమలేశ. తిరువెంకటాధీశ జగదీశ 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 జగదీశ. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.